సైకిల్ పై ప్రపంచ యాత్రకు శ్రీకారం చుట్టిన సాహస సైకిల్ యాత్రికుడు ముత్తు సెల్వన్ తన యాత్రలో భాగంగా బాపట్ల జిల్లా చీరాలకు చేరుకున్నారు. తమిళనాడుకు చెందిన ముత్తు సెల్వన్ ఓ సాహస యాత్రికుడు. సైకిల్ పై ప్రపంచ దేశాలను తిరగాలనే లక్ష్యంతో యాత్ర చేస్తున్న ఆయన వివిధ ప్రాంతాలలో పర్యటిస్తూ బాపట్ల జిల్లా chirala 1వ పట్టణ పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. దాంతో ఆయనకు స్థానికులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే చెట్లు పెంచాలి అనే ఆకాంక్షతో సైకిల్ పై ప్రపంచ యాత్ర చేపట్టానని, ఇప్పటి వరకు 5 దేశాలు పర్యటించాలని, త్వరలోనే మరిన్ని దేశాలు సైతం తిరిగి వస్తానంటూ వెల్లడించారు. ఈ మేరకు ఆయనను పలువురు అభినందించారు.
తెలుగు తెలుగేనా? తమిళనాడు నుండినా? స్టేట్ ఒక్క నిమిషం అన్న. కేజీ వేయలేమ్మా, కేజీ చాలే.
తిరుగుతా ఉన్నాడు.
మాది కోపం వెనక బండి. ఓకే ముత్తు ముత్తు.
సో నమస్తే, నా పేరు ముత్తు సెల్వన్, తమిళనాడు నుంచి వస్తున్నాను. సో ఇది యాక్చువల్గా ర్యాలీ ఫర్ ఆక్సిజన్ పేర్ల 10 లక్షల మొక్కలు ప్లాంటేషన్ కోసం 5 సంవత్సర ప్రపంచ ప్రయాణం చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వరకు 3 దేశ కంప్లీట్ అయింది. అండ్ 8,01,006 మొక్కలు ప్లాంటేషన్ అయింది. అండ్ ఇది 5 సంవత్సర 8 దేశ 45,000 కిలోమీటర్ ట్రావెల్ కోసం వరల్డ్స్ లాంగెస్ట్ సైక్లింగ్ ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డు. అండ్ నా సైకిల్ టోటల్ 122 కేజీ వెయిట్ ఉంది. సో ఇంత వెయిట్లో సైక్లింగ్ చేసే కోసం లెగ్ మిషన్ ఆఫ్ ఇండియా ఒక రికార్డు అండ్ 10 లక్షల మొక్కలు ప్లాంటేషన్ కోసం మ్యాన్ ఆఫ్ ఫారెస్ట్ 3 రికార్డు కోసం చేస్తా ఉన్నాను. ఇప్పుడు 45,000 కిలోమీటర్ ట్రావెల్లో 38,000 కిలోమీటర్ కంప్లీట్ అయింది. இன்னும் ఒక 7,000 కిలోమీటర్స్ బ్యాలెన్స్ ఉంటుంది. అండ్ నేపాల్, బంగ్లాదేశ్, ఇండియాలో 23 రాష్ట్ర కంప్లీట్ అయింది. இன்னும் ఒక 11 రాష్ట్ర కంప్లీట్ చేసి Myanmar, Vietnam, Bangkok, Thailand complete చేసి 2027లో ఢిల్లీ ఇండియా గేట్లో by the Prime Minister of India travel complete చేస్తాం.
ఇప్పుడు chirala ఎందుకు?